కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు రేపటి నుండి ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీశైలం ఆలయం రంగురంగుల విద్యుత్ దీపాలతో, పెయింటింగ్లతో ఆలయం ముస్తాబవుతోంది. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు భక్తులు మన రాష్ట్రం నుంచే కాకుండా తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి సైతం లక్షలాదిగా పాదయాత్ర చేస్తూ నల్లమల్ల కొండలు దాటుకుని శ్రీశైలం తరలి వస్తున్నారు. శ్రీశైలం వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా భక్తుల సౌకర్యార్థం దేవస్థానం అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. తాగునీరు, వసతి, వైద్యం, శ్రీ స్వామి అమ్మవారి దర్శనానికి ప్రత్యేక క్యూ లైన్లు, మినరల్ వాటర్ ప్లాంట్లు, ప్రసాదం తదితర ఏర్పాట్లను త్వరితగతిన పూర్తి చేస్తుండగా అధికారులు పనులను వేగవంతం చేశారు. ముఖ్యంగా శ్రీ స్వామివారి దర్శనానికి భక్తులు ఐదు రోజుల ముందు నుంచే పాదయాత్రతో శ్రీశైలం తరలివస్తారు. వారి కోసం శ్రీశైలానికి పది కిలోమీటర్ల దూరంలోని కైలాస ద్వారం, భీముని కోలను, హటకేశ్వరం మెట్ల మార్గంలో వచ్చే భక్తులు సేద తీరేందుకు భారీ షెడ్లు నిర్మిస్తున్నారు. తాగేందుకు మంచినీటి ట్యాంకర్లు, వాటర్ ట్యాంకర్లను సిద్ధం చేస్తున్నారు. పాదయాత్రతో వచ్చే భక్తుల కోసం మట్టి రోడ్లను మరమ్మతులు చేస్తున్నారు. రోడ్డు పొడవునా గ్రావెల్ పోసి ట్రాక్టర్లతో చదును చేస్తున్నారు. పలుసార్లు భక్తులు పాదయాత్రగా నడిచి వచ్చే బైర్లుటి, నాగులుటి, వెంకటాపురం, కైలాస ద్వారం, భీముని కొలను ఈవో పెద్దిరాజు అధికారులతో స్వయంగా వెళ్లి పర్యవేక్షించారు.
చేసుకుంటాను సార్.
కొంచెం వాళ్ళకి కన్సిడర్ అలా ఇచ్చినట్లయితే అందులో సాధ్యాసాధ్యాలు అనేవి చూసి దాని విధంగా.
అన్ని పడవల్లో కూడా చర్యలు తీసుకుంటున్నాం సార్. లాస్ట్ టైం అంతా ఇంక్రీజ్ చేసాం సార్.
ఎప్పటికైపోతాయి అరేంజ్మెంట్స్ అన్నీ?
మేము ట్వంటీ అంటే కొంచెం మాకు ఈ కుంభోత్సవం కూడా ఉంది సార్ మధ్యలో, మాకు పదహారు ఒకటి ఒకటి most probably twenty fifth twenty fourth twenty ఫిఫ్త్కి ఇచ్చేస్తాం సార్ పూర్తి సార్.
ట్వంటీ ఫిఫ్త్ క్లోజ్ చేయండి.
సార్.
ఓం నమః శివాయ. శ్రీశైల క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు మార్చి ఒకటో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు కూడా వైభవపేతంగా నిర్వహించడానికి అందరి యొక్క సహకారంతో ఏర్పాట్లు అవి చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా ఎనిమిదో తారీఖున శివరాత్రి ఆ రోజు స్వామి అమ్మవారి యొక్క కళ్యాణోత్సవం జరుగుతుంది రాత్రి పన్నెండు గంటలకి. అలాగే పది గంటల నుంచి రాత్రి పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా పాకాలంకరణ ఉత్సవం అనేది ఉంటుంది. ఈ శివరాత్రి ఉత్సవాల సందర్భంగా లక్షలాది మంది భక్తులు దేశం నలుమూలల నుంచి కూడా ఈ క్షేత్రానికి వస్తారు కాబట్టి అందరి యొక్క సహకారంతో, వివిధ శాఖల యొక్క సమన్వయంతో అందరి భక్తులకి కూడా ముఖ్యంగా నడక మార్గంలో వచ్చేటటువంటి భక్తుల్ని కూడా దృష్టిలో పెట్టుకొని అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. చలువ పందిర్లు అవి ఏర్పాటు చేయడం జరుగుతోంది. అలాగే నడక మార్గంలో వచ్చేటటువంటి భక్తులకి మంచినీటి సదుపాయము, అలాగే దాతల యొక్క సహకారంతో అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ముఖ్యంగా శివరాత్రి ఉత్సవాల్లో ఎక్కువ మంది భక్తులు అది మార్గ మధ్యంలో ఈ రహదారి ఇది అడవి మార్గంలో నుంచి కూడా వస్తారు కాబట్టి, అలాగే ఎండలు కూడా ఎక్కువ పెరుగుతున్నాయి కాబట్టి అందరికీ కూడా సౌకర్యవంతంగా సౌకర్యవంతంగా ఉండే విధంగా ఇది చలువ పందలు ఏర్పాటు చేయడం, మంచినీటి సదుపాయం కల్పించడం, అలాగే అన్నప్రసాద ఉచిత అన్నప్రసాద వితరణ అనేది కూడా జరుగుతుంది. అలాగే లడ్డూలు విక్రయ కేంద్రాలు కూడా అదనంగా లడ్డూ కౌంటర్లు కూడా మనం ఏర్పాటు చేస్తున్నాము. ట్రాఫిక్ని క్రమబద్ధీకరించే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాము. పదకొండు పార్కింగ్ ప్రదేశాలను కూడా ఐడెంటిఫై చేసి ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా కూడా చూడటం జరుగుతుంది. అలాగే క్యూ లైన్లు కూడా ఎక్కువగా ఏర్పాటు చేస్తున్నాము. ముఖ్యంగా ఇది శివస్వాములకి ఇబ్బంది లేకుండా ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు కూడా ఉచిత ఈ స్పర్శ దర్శనం ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఆరో తారీఖు నుంచి పదకొండు వరకు కూడా ఎలాంటి ఈ స్పర్శ దర్శనాలు అవి ఉండవు. ఈ పదకొండు రోజుల పాటు ఆర్జిత సేవలు రద్దు చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా శివరాత్రి అధిక సంఖ్యలో వచ్చే భక్తుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా కూడా సమన్వయం చేసుకుంటూ వివిధ శాఖల యొక్క సహకారంతో, ముఖ్యంగా పోలీస్ సిబ్బంది యొక్క సహకారంతో అన్ని విధాల వారికి సౌకర్యంగా ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాము. అలాగే వికలాంగులకి, వృద్ధులకి కూడా, చంటి పిల్లలకి కూడా ప్రత్యేకించి క్యూ లైన్ అవి ఏర్పాటు చేస్తున్నాము. శివస్వాములకి ప్రత్యేకించి క్యూ లైన్ అవి ఏర్పాటు చేస్తున్నాము. దర్శనానికి ఇబ్బంది లేక ముఖ్యంగా సామాన్య భక్తుల్ని యొక్క దృష్టిలో పెట్టుకొని వారికి శీఘ్రగతిని దర్శనం అయ్యే విధంగా కూడా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే స్నాన ఘట్టాలు అవి ఏర్పాటు చేయడం, పాతాళ గంగ వద్ద కూడా షవర్లు అవి ఏర్పాటు చేయడము, తర్వాత ప్రత్యేకించి అదనంగా టాయిలెట్ సౌకర్యాలు కూడా కల్పించడం, మంచినీటి సదుపాయం కల్పించడము, ఇవన్నీ కూడా మనం చేయడం అనేది జరుగుతోంది. అలా కల్చరల్ ప్రోగ్రామ్స్ను కూడా మనం ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతుందండి.
ఏ విధంగా కూడా ఇబ్బంది లేకుండా అన్ని విధాలా కూడా భక్తులు స్వామి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని ఇది అందరికీ కూడా సకల సౌకర్యాలు కూడా కలగాలని చెప్పి స్వామి అమ్మవారిని కూడా ప్రార్థించడం జరుగుతుందండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.